హాయ్ అండి. ఈరోజు వీడియో వచ్చేసి నేతి బొబ్బట్లు చేసి చూపిస్తాను. బొబ్బట్లు తినలేని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి? పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు పెద్ద ఫ్యాన్ బేసే ఉంటుంది కదా! చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. బయట స్వీట్ షాప్ స్టైల్లో ఎలా ఉంటాయో అలానే ఇంట్లో చాలా టేస్టీగా చేసుకోవచ్చండి. పై లేయర్ బాగా పల్చగా ఉండి లోపల పూర్ణం టేస్టీగా ఉంటే నాలుగైదు బొబ్బట్లనే లాగించేయచ్చు. తినే కొద్దీ తినాలనిపిస్తుంది. ఫెస్టివల్స్ కూడా వస్తున్నాయి కదండి, ఏమైనా స్వీట్ చేయాలంటే ఇలా సింపుల్గా బొబ్బట్లు చేసుకోండి. పిల్లలు పెద్దవాళ్ళు చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. ఈజీ ప్రాసెస్లో చెప్తాను, తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు బొబ్బట్లు రెడీ చేసుకోవడానికి ముందుగా లోపల స్టఫింగ్ పూర్ణం రెడీ చేయాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు వరకు శనగపప్పు వేసుకోండి. పచ్చి శనగపప్పు వేసుకున్నాక రెండు మూడు సార్లు వాష్ చేసుకొని ఈ పప్పులో రెండు కప్పుల వరకు వాటర్ వేసి అరగంట సేపు పక్కన పెట్టండి. మీకు టైం లేకపోతే పదిహేను నిమిషాలైనా నానబెట్టుకోవచ్చు. ఇలా వాటర్ వేసి పక్కన పెట్టుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు శనగపప్పు అయితే చక్కగా నానింది కదా, ఈ విధంగా నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న శనగపప్పులో వాటర్ తీసేసుకొని మళ్ళీ ఒకసారి వాష్ చేసుకున్నాక ఇంకొక రెండు కప్పులు వాటర్ వేసుకోండి. ఇలా వాటర్ వేసుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి చిటికెడు పసుపు వేసుకోండి. పూర్ణం కలర్ఫుల్గా బాగా కనిపించాలంటే ఇలా చిటికెడు పసుపు వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం కలిసేలా కలుపుకున్నాక ఒక పది నిమిషాలు ఉడికించండి. ముందుగా నానబెట్టుకున్నాం కదండి, శనగపప్పు అయితే తొందరగానే ఉడికిపోద్ది. ఒక పది నిమిషాలు ఉడికించుకుంటే సరిపోద్ది. ఇలా పప్పు ఉడుకుతున్నప్పుడు ఒకసారి చెక్ చేసుకోండి. చేతితో పట్టుకుంటే ఇలా మెత్తగా ఉండాలి. చూడండి, శనగపప్పు అయితే చక్కగా ఉడికింది కదా. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. శనగపప్పులో ఉన్న వాటర్ వేస్ట్ చేయకుండా మీరు రసం పెట్టుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ శనగపప్పు తడి లేకుండా ప్లేట్లో వేసుకోండి. లేదు అంటే క్లాత్ మీదన్నా వేసి ఒక ఐదు నిమిషాలు ఆరబెట్టుకోవాలి. లోపు పిండి మిక్స్ చేసుకోవచ్చు. ఇలాంటి ఒక బౌల్ తీసుకొని ఒకటిన్నర కప్పు మైదా పిండి వేసుకోండి. మీకు బయట తినే బొబ్బట్టు టేస్ట్ రావాలంటే ఇలా మైదాతో చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇంకా హెల్తీగా తినాలి అనుకుంటే ఇదే ప్రాసెస్లో మైదా ప్లేస్లో గోధుమ పిండి వేసైనా చేసుకోవచ్చు. గోధుమ పిండితో కూడా మన ఛానల్లో చేసి పెట్టానండి. ఎవరికైనా మీకు ఆ లింక్ కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. మైదా పిండి వేసుకున్నాక చిటికెడు సాల్ట్ వేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది. ఒక స్పూన్ పంచదార వేయండి. పై లేయర్ చప్పగా కాకుండా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు పిండి మొత్తం కలిసేలా కలుపుకున్నాక రెండు స్పూన్లు నెయ్యి వేసుకోవాలి.
నెయ్యి వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోండి. ఇలా చేత్తో పట్టుకుంటే ఉండ ఫామ్ అవ్వాలి, అప్పుడే మనకి కన్సిస్టెన్సీ బాగా వచ్చినట్టు. ఇప్పుడు పిండిలో వాటర్ వేసుకుంటూ చపాతీ ముద్ద కన్నా కొంచెం సాఫ్ట్గా కలపండి. ఎప్పుడైనా బొబ్బట్లు చేసుకున్నప్పుడు మాత్రం పై లేయర్ ఎప్పుడు పలుచగా ఉండాలి, అప్పుడే బొబ్బట్లు తినడానికి టేస్ట్ బాగుంటుంది. మీరు ఎంత సాఫ్ట్గా కలిపితే బొబ్బట్లు అంత బాగా వస్తాయి. ఒకేసారి వేయకండి, ఇలా కొన్ని కొన్ని వేసుకోవాలి. చూడండి, కన్సిస్టెన్సీ విధంగా ఉండాలి. చూసారు కదా, ఇలా సాఫ్ట్గా మిక్స్ చేసుకున్నాక పైన ఇంకొక రెండు స్పూన్లు నెయ్యి వేసుకోండి. ఇలా నెయ్యి వేసి ఇంకొకసారి కలిపాక మూత పెట్టి పక్కన పెట్టండి. లోపల స్టఫింగ్ రెడీ చేసేలోపు పిండి కూడా చక్కగా నానుతుంది. పిండి మాత్రం ఒక అరగంట సేపు అయినా పక్కన పెట్టండి, అప్పుడే బాగా నాని బొబ్బట్లు బాగా వస్తాయి. ఇప్పుడు ఇలాంటి ఒక మిక్సీ జార్ తీసుకొని ఉడకపెట్టి పక్కన పెట్టుకున్న పచ్చిశనగపప్పు వేసుకోండి. చూడండి, ఎక్కడ తడి లేకుండా ఇలా ఆరిపోవాలి. పచ్చిశనగపప్పు వేసుకున్నాక రెండు ఇలాచీ వేసుకొని మూత పెట్టి మిక్సీ చేయండి. మరీ మెత్తగా పిండిలా కాకుండా బరుకుండేలా మిక్సీ చేసుకోవాలి. చూడండి, శనగపప్పు మరీ పిండిలా కాకుండా ఇలా రవ్వ రవ్వలా రావాలి. అప్పుడే లోపల స్టఫింగ్ బాగా వస్తుంది, తిన్నప్పుడు కూడా టేస్ట్ బాగుంటుంది. మీరు బొబ్బట్లు చేసినప్పుడు నాలుగైదు రోజులైనా నిలువ ఉంటుందండి, అస్సలు పాడవదు. అదే టేస్ట్ ఉంటుంది, అదే సాఫ్ట్నెస్ ఉంటుంది. ఇప్పుడు లోపల స్టఫింగ్ రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఇలా కడాయి పెట్టుకున్నాక బెల్లం వేసుకోండి. ఒక కప్పు శనగపప్పుకి ఒకటిన్నర కప్పు బెల్లం అయితే స్వీట్ కరెక్ట్గా సరిపోతుందండి. ఇంకా ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొక పావు కప్పు అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇలా బెల్లం వేసుకున్నాక పావు కప్పు వాటర్ వేసుకొని ఈ బెల్లాన్ని కరిగించుకోవాలి. చూడండి, బెల్లం కరగడం స్టార్ట్ అయింది కదా. ఇలా కంప్లీట్గా కరిగాక ఒకసారి వడకేసుకోండి, డస్ట్ పార్టికల్స్ ఏమన్నా ఉన్నా కూడా పోతాయి. ఇప్పుడు ఈ బెల్లం పాకాన్ని మరీ ఉండపాకంలా కాకుండా గులాబ్ జామ్ చేసినప్పుడు లైట్ పాకం వస్తుంది చూడండి, ఆ విధంగా రెడీ చేసుకోవాలి. ఇలా కలుపుతూ ఉన్నప్పుడు దగ్గరికి రెడీ అయిపోతుందండి. మీరు చెక్ చేసుకుంటూ ఉండండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు చేతికి ఇలా స్టిక్కీగా ఉండాలి. అలా అయితే మనకి పాకం రెడీ అయిపోయినట్టే. ఇలా పాకం రెడీ చేసుకున్నాక మిక్సీ చేసుకున్న శనగపప్పు మొత్తం ఇలా వేసుకోవాలి. ఇలా అంతా వేసుకున్నాక కలుపుకుంటూ ఇంకొక రెండు నిమిషాలు కుక్ చేయండి. లోపల పూర్ణం ఇలా రెడీ చేసుకుంటే బొబ్బట్లు ఐదు రోజులైనా నిలువ ఉంటాయండి, అస్సలు పాడవు.
ఇలా పాకం అంతా కలిసేలా కలుపుకోవాలి. ఇలా పూర్ణం రెడీ చేస్తున్నప్పుడే మిడిల్లో రెండు స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. స్వీట్స్లో నెయ్యి ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్ బాగుంటుందండి. మెయిన్గా బొబ్బట్లో అయితే నెయ్యి చాలా ఎక్కువ పడుతుంది. నూనె వాడకుండా ఇలా నెయ్యితో చేసుకోండి, టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. నెయ్యి వేసుకున్నాక ఇంకొకసారి కలుపుకోండి. చూడండి, ఇలా దగ్గరికి వచ్చేసింది కదా, కంప్లీట్గా రెడీ అయిపోయినట్టే. మీరు కావాలనుకుంటే కొంచెం తీసి ఇలా ఉండలా చుట్టుకోవచ్చు. ఉండ కన్సిస్టెన్సీ వచ్చిందంటే కంప్లీట్గా రెడీ అయిపోయినట్టే. చూసారు కదా, ఇలా లోపల స్టఫింగ్ రెడీ చేసుకున్నాక ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోండి. కొంచెం చల్లారాక అప్పుడు ఉండల కింద చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి, పూర్ణం చల్లారాక ఇలా ముందుగా బాల్స్లా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు పిండి కూడా చక్కగా నానిపోద్దండి. చూసారు కదా, ఇలా పిండి నానపెట్టుకున్నాక ఒకసారి కలుపుకోండి. మసాజ్ చేస్తూ కలుపుకుంటే బాగా వస్తుంది. మీరు లోపల పూర్ణం ఎంత తీసుకుంటున్నారో బయట పిండి కూడా అంతే తీసుకోవాలి. అప్పుడు మనకి బొబ్బట్టు కూడా కరెక్ట్గా బాగా వస్తుంది. ఇలా కొంచెం పిండి సపరేట్ చేసుకొని లోపల పూర్ణం పెట్టుకొని మొత్తం కవర్ చేయండి. బయటికి రాకుండా కవర్ చేస్తేనే బొబ్బట్లు ఎన్ని వేసినా కూడా బాగా వస్తాయి. నెయ్యి కొంచెం చేతికి రాసుకొని ఇలా రౌండ్గా చేసుకోవాలి. ఇప్పుడు ఇలాంటి ఒక కవర్ తీసుకొని పైన ఒక స్పూన్ నెయ్యి వేసుకున్నాక రెడీ చేసుకున్న ఉండ పెట్టుకొని పల్చగా ఒత్తుకోండి. ఇలా స్లోగా రౌండ్గా వచ్చేలా ఒత్తుకోవాలి. అప్పుడు లోపల పూర్ణం కూడా కంప్లీట్గా స్ప్రెడ్ అవుతుంది. ఎంత పల్చగా చేసుకుంటే అంత బాగా వస్తాయండి. అప్పుడే బొబ్బట్లు కూడా నాలుగైదన్నా తింటారు. చూసారు కదా, ఈ విధంగా పల్చగా ఉండాలి. ఇలానే అన్ని బొబ్బట్లు రెడీ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఇలా ప్యాన్ పెట్టుకున్నాక ప్యాన్ బాగా హీట్ అయ్యాకే ఇలా నెయ్యి అప్లై చేసుకొని బొబ్బట్టు వేసుకోవాలి. ఇలా బొబ్బట్టు వన్ సైడ్ కుక్ చేసుకున్నాక రివర్స్ చేసుకొని పైన మళ్ళీ నెయ్యి వేసుకోండి. ప్రాసెస్ అంతా నెయ్యితోనే చేయండి, రుచి మాత్రం చాలా బాగుంటుంది. టూ సైడ్స్ కూడా లైట్ గోల్డెన్ కలర్ రావాలి. చూడండి, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. టేస్ట్ విషయంలో చెప్తున్నానండి, చాలా అంటే చాలా బాగుంటుంది. శనగపప్పు కుక్కర్ పెట్టే పని లేకుండా ఈ స్టైల్లో చేయండి, టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. మళ్ళీ మళ్ళీ కావాలని చేసుకొని తింటారు. ఇలానే అన్ని బొబ్బట్లు రెడీ చేసుకొని పక్కకు తీసుకోండి. కుక్ చేసుకున్న బొబ్బట్లన్నీ తీసి ఇలా ప్లేట్లోకి వేసుకోండి. ఇలా వేడివేడిగా కుక్ చేసుకున్న బొబ్బట్టు తినండి, వెన్న పూసలా కరిగిపోద్ది నోట్లో, అంత కమ్మగా రుచిగా ఉంటుంది. చూసారు కదా, చాలా బాగా వచ్చాయి. ఎప్పుడైనా బొబ్బట్టు ఫోల్డ్ చేస్తున్నప్పుడు మాత్రం ఇలా దగ్గరికి ఫోల్డ్ అయిపోవాలి, అప్పుడే బాగా వచ్చినట్టు, సాఫ్ట్గా వచ్చినట్టు.
చూడండి, బొబ్బట్లన్నీ కూడా చక్కగా చాలా బాగా వచ్చాయి. ఈసారి బొబ్బట్లు చేసినప్పుడు మాత్రం నా స్టైల్లో ట్రై చేయండి, అందరూ చాలా ఇష్టంగా తింటారు. చూసారు కదా నేతి బొబ్బట్లు. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా అయితే ప్లీజ్ అండి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.